Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు ఈరోజు కార్యకర్తల కోలాహలం నడుమ ఉత్సాహంగా సాగింది. దర్శిపట్నం కుర్చేడు రోడ్లోని కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో మహానాడుకు నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల నుండి పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, 5 మండలాల పార్టీ అధ్యక్షులు, జిల్లా కమిటీ కార్యవర్గ సభ్యులు మినీ మహానాడు వేదికపై నుండి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడి కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు.
జరుగుతుంది. అదేవిధంగా తదుపరి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూడా ఈనాటి కార్యక్రమానికి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరినీ కూడా దయచేసి సాదరంగా వారిని వేదిక మీదకి తోడ్కొని రావాల్సిందిగా కోరుతున్నామండి. చైర్మన్ దారం నాగవేణి గారు, దారం సుబ్బారావు గారిని కూడా దయచేసి సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మేడం వెంకటేశ్వర రెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా నీటి సంఘం బీసీ అధ్యక్షులు సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఈ మధ్య మన పార్టీ వచ్చిన తర్వాత ఏర్పాటు అయినటువంటి నీటి సంఘం బీసీ అధ్యక్షులందరినీ కూడా దయచేసి సాధారణంగా వేదిక మీద అందరూ కూర్చోవాలి. నిలబడ్డ వాళ్ళందరూ కూడా ఒక సైడ్కి నిలబెట్టి.
మహానాడు, మినీ మహానాడు Darsi నియోజకవర్గం కార్యక్రమాన్ని నిర్వహించబోయే ముందు చిన్న ప్రకటన. ఇటీవల నియోజకవర్గ స్థాయిలో వివిధ మండలాల కార్యకర్తలతో మాట్లాడి మండల కమిటీ అధ్యక్షుల్ని ఖరారు చేసుకున్న సందర్భం, పేర్లు ఏదైతే ఉన్నాయో, ఏదైతే నియోజకవర్గ స్థాయిలో మండల పార్టీ సమావేశాలు జరిగి తద్వారా నిర్ణయించుకున్నటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర పార్టీ దృష్టికి పంపిస్తూ వారి ఆమోదం కొరకు ఈ మహానాడు సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు ఏంటంటే, మహానాడు నాటికి అన్ని గ్రామ కమిటీలు, మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ స్థాయిలో కమిటీ పదవులన్నీ కూడా పూర్తి కావాలని, జిల్లా పార్టీ, జిల్లా కమిటీ, జిల్లా పార్టీ అధ్యక్షులు మహానాడుకు ముందే రాష్ట్ర పార్టీకి ప్రకటిస్తుంది. నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జి, అక్కడ ఉండే నాయకులు, మండలాల వారీగా పార్టీ కార్యకర్తల అభీష్టం మేరకు నిర్ణయించుకొని చేసుకుంటారు. రాష్ట్ర పార్టీ దృష్టికి పంపిస్తూ ఏదైతే నిర్ణయం జరిగిందో వాటిని మీ ముందు ఉంచుతున్నాను. Darsi mandal, Darsi rural mandal Marella Venkateswarlu is coming from BC Rajika. Talluru mandal Medagam Venkateswara Reddy. Kurichedu mandal అందరూ ఒక్కొక్కరు ఎవరైతే అనౌన్స్ చేస్తారో వాళ్ళందరూ ఒక సైడ్కి వచ్చేసేయండి అందరూ. Pidathala Nemalayya BC Kummari. Donakonda Modi Anjaneyulu is BC Yadava. Mundlamuru Kurapati Srinivasulu OC Kamma. Darsi town Pulalacheruvu Satyanarayana OC Vysya. వీరిని 5 మండలాలకి 5 టౌన్లకి ఏదైతే ఉన్నారో వారిని అధ్యక్షులుగా ఆమోదింపజేస్తూ కార్యకర్తల అభిష్టం మేరకు దాన్ని రాష్ట్ర కమిటీకి ఆమోదం కూడా పంపడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ సమాచారాన్ని ఈ
Like, share, subscribe, and get notification.